రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కనుక ఈ వీడియోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మిరప మార్కెట్ ధరలు బ్యాడియాలో ఈరోజు ఏ విధంగా ఉన్నాయి, దాని గురించి అయితే వివరణ ఇవ్వడానికి అయితే రావడం జరిగింది. ఇప్పుడు టైం చూసుకున్నట్లయితే రెండు అవుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒకటి నలభైకి అయితే టెండర్ రావడం జరిగిందనమాట. ఈరోజు ముఖ్యంగా చూసుకున్నట్లయితే స్కిప్ చేయకోకుండా చూడండి వీడియో అనేది. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. చాలామంది ఈరోజు బ్యాడిగ మార్కెట్కు వెళ్ళడం జరిగింది. రైతులు తన అవసరం మేరకు అమ్ముకోవడానికి చాలామంది మొగ్గు చూపినారని చెప్పుకోవాలి. ఈరోజు బస్తాలు వచ్చేపాటికి ఐదు వేల రెండు వందల తొంభై ఆరు బస్తాలు అయితే మార్కెట్కు రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే రెండవ తారీఖు తొమ్మిదవ నెల సెప్టెంబరు రెండు వేల ఇరవై నాలుగు, అంటే సెప్టెంబర్ నెలలోకి వచ్చినాము. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీ హైయెస్ట్ వచ్చేసి ముప్పై వేలు అయితే ఒక రెండు లాట్లు అయితే పదహైదు ఇరవై సంచులు అయితే పోవడం జరిగింది. మంచి క్వాలిటీవి డబ్బీ. ఎవరన్నా మీ హైయెస్ట్ క్వాలిటీ ఉంటే ముప్పై రేటు ముప్పై వేలు అయితే పోతుందన్నమాట. ఎవరిదైనా మీరు అమ్మాలనుకుంటే గిన ఈ రేట్స్ అయితే ఈరోజు ఉన్నాయన్నమాట. కడ్డీ రేట్లు కూడా బాగా జంప్ అయినాయి. ఈరోజు చూసుకున్నట్లయితే వెయ్యి రెండు వేలు డిఫరెన్స్ అయినాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఇరవై నాలుగు వేల కాడ నుంచి ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది కడ్డీ అనమాట. కేడిఎల్ మీడియము తక్కువగా ఉంది, కేడిఎల్ హైయెస్ట్ అయితే ఈ రేట్స్ అయితే లభించినాయి. ఈరోజు డబుల్ డి హైయెస్ట్గా చూసుకున్నట్లయితే లావు రకాల్లో ఇరవై నాలుగు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే ఈరోజు పదిహేడు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. గత నెల నుంచి ఈ రేట్స్ అయితే ఉండలేదు. ఈరోజు అయితే హైయెస్ట్ క్వాలిటీ పదిహేడు వేల చిల్లర అయితే పోవడం జరిగింది. మిగతావన్నీ చూసుకున్నట్లయితే మీడియం క్వాలిటీలు పన్నెండు వేల కాడ నుంచి పద్నాలుగు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే పదహారున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. Six two six three elite four double six చూసుకున్నట్లయితే ఈరోజు పదహైదున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇది కూడా ఐదు వందలు జంప్ అయిందని చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేట్స్ పర్లేదనే చెప్పుకోవాలి మొన్న మార్కెట్కి మార్కెట్కి. ఎందుకంటే చాలామందికి విదితమే, మా సెప్టెంబర్ నెలలో పెరుగుతుందా పెరుగుతుందా అంటే కాస్త కొంచెం చేంజ్ అయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే డబ్బీ మనం చూసుకున్నట్లయితే డబ్బీ మెయిన్గా పెరిగినట్లయితే మళ్ళీ సీడ్ రకాల నుంచి మళ్ళీ పెరుగుకుంటూ వస్తాయి అన్నమాట. ఎందుకంటే లావు రకాలు పెరిగే కొద్దీ ఈ చిన్నపాటి రకాలు కూడా మంచి డిమాండ్స్ అయితే లభిస్తాయి. ఇది ఇట్లే కొనసాగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామందికి అప్పటికి ఇప్పటికీ చాలా చేంజెస్ అయితే అయినాయి. ఎందుకంటే క్వాలిటీని బట్టి బేస్డ్ అవుతున్నాయి అన్నమాట. చాలామంది ఇవే రేట్ చూసే పోకండి. ఎందుకంటే మీడియం క్వాలిటీలు ఉంటాయి, మంచి లో క్వాలిటీలు ఉంటాయి, మంచి హైయెస్ట్ క్వాలిటీలు ఉంటాయి. హైయెస్ట్ క్వాలిటీ అంటే మనం చూసుకుంటే కార్పెంట్ కలరు, సైజు, అది ముఖ్యం అనమాట. అలాగే కలర్ ముఖ్యం అనమాట. కలర్ కాంబినేషన్ నుండి మనకు సైజు ఉన్నట్లయితే రేట్ అయితే లభిస్తుంది. అందుకే సీడ్ని ఎన్నుకునేటప్పుడు మంచి సీడ్ని అయితే ఎన్నుకోండి. ఏ నాటు రకాల్లో కానీ మామూలు అయితే హైబ్రిడ్ రకాల్లో కూడా రకానికి బట్టి ఎంచుకుంటారు అనమాట. ఎందుకంటే రైతులందరికీ టూ జీరో ఫోర్ త్రీ సెగ్మెంట్కి వచ్చేపాటికి టూ జీరో ఫోర్ త్రీలో సింజెంటానే ఎంచుకుంటారు అట్లా అనమాట. సర్పన్ వన్ జీరో టూలో సర్పన్నే అనుకుంటారు, ఎందుకంటే దాని సెగ్మెంట్లు అయితే ఎవరు కోరుకోరు అనమాట. ఎందుకంటే మార్కెట్లో డిమాండ్ తక్కువ ఉంటుంది కాబట్టి. అలాగే చూసుకున్నట్లయితే ఈరోజు ఆర్మూర్ చూసుకున్నట్లయితే పన్నెండు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక తేజ చూసుకున్నట్లయితే పద్నాలుగున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే పన్నెండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. త్రీ డబల్ ఫైవ్ బ్యాట్ చూసుకున్నట్లయితే పదకొండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. లాలీ చూసుకున్నట్లయితే ఈరోజు పదిన్నర వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే నంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే పదకొండు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇక సూపర్ టెన్ చూసుకున్నట్లయితే పదకొండున్నర అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే ఈరోజు పన్నెండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక దేవనూర్ డీలక్ చూసుకున్నట్లయితే ఈరోజు పన్నెండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇండో ఫైవ్ చూసుకున్నట్లయితే పన్నెండు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే వండర్ హాట్ చూసుకున్నట్లయితే పదకొండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. పర్లేదండి, ఈ సీడ్ కాన్స్టిట్యున్సీలో కూడా మంచి రేట్స్ అయితే లభిస్తున్నాయి. ఎవరన్నా మీరు అమ్మదలుచుకున్న రైతులు ఉంటే మీరు కూడా వెళ్ళొచ్చు. ఎందుకంటే మీరు ఒకసారి టెండర్కి వేసుకొని అలాగే అలాగే మీరు ఏసీల దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకున్నట్లయితే మీ సరుకు ఏమైంది అనేది కూడా తెలుస్తుంది. చాలామంది ఆరు నెలలు గడిచింది, చాలామంది రైతులు యాదకుందో లేదో నేనైతే చెప్తున్నాను. బూజు పట్టినా కూడా మీరు చెక్ చేసుకొని రీప్యాకింగ్ చేసుకోవాల్సి వస్తుంది. మీరు ముందుకే నిల్వ చేసుకోవాలనుకుంటే మళ్ళీ సమ్మ మళ్ళీ ఒక నెల రెండు నెలల తర్వాత మేము మార్కెట్కి వేసుకుంటామని రైతులకు అనమాట. అలాగే చూసుకున్నట్లయితే మీడియం క్వాలిటీలు చూసుకుందామండి. ఈరోజు డబ్బీ మీడియం క్వాలిటీలు వచ్చేపాటు ఇరవై రెండు వేల కాడ నుంచి ఇరవై మూడు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇరవై వేల నుంచి కూడా పద్దెనిమిది, ఇరవై వేలు, పంతొమ్మిది, ఇరవై రెండు వేలు, ఇరవై నాలుగు వేల వరకు టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు పదహారు వేల కాడ నుంచి ఇరవై రెండు వేలు మీడియం క్వాలిటీలు అయితే నడిచినాయి అనమాట. మీడియంలో బెస్ట్ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై రెండు, మీడియంలో లో క్వాలిటీ వచ్చేపాటి పదహారు నుంచి పద్దెనిమిది, పంతొమ్మిది అనమాట. పదిహేడు కూడా పోయినాయి. ఇక చాలామంది లో క్వాలిటీ కూడా ఉంటాయి, అవి పద్నాలుగు వేల కాట నుంచి పోయినాయి అనమాట. ఇక డబుల్ డీ చూసుకున్నట్లయితే మీడియం క్వాలిటీలు పదహారు వేల కాట నుంచి ఇరవై వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది. ఇక two zero four three medium క్వాలిటీలకు వచ్చేపాటి పదకొండు వేల కాడ నుంచి పదమూడు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక Sarpan one zero two, elite four double six, six two six three చూసుకున్నట్లయితే ఈ రకాలు కూడా పన్నెండు వేల కాడ నుంచి పదమూడు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక తెల్లకాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీ ఈ సెగ్మెంట్స్ ఏమన్నా ఉన్నా కానీ రెండు వేల నుంచి మూడు వేల లోపల అయితే పోవడం జరిగింది. డబ్బీ కడ్డీ డబుల్ డీ చూసుకున్నట్లయితే మూడున్నర వేల నుంచి నాలుగు వేల లోపల అయితే మనకి రేట్స్ అయితే పోవడం జరిగిందనమాట. ఇక సెకండ్ కాయలకు వచ్చేపాటికి two zero four three, elite four double six, six two six three, Sarpan one zero two రకాలు వచ్చేపాటికి సెకండ్ రకాలు ఆరు వేల కాడ నుంచి ఎనిమిది వేలు అయితే పోవడం జరిగింది. సెకండ్ కటింగ్ అయితే డబ్బీ సెకండ్ రకాలు చూసుకునేదానికి ఆరు వేల నుంచి పదివేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. డబ్బీ కడ్డీ డబల్ డి అనమాట. అలాగే double five three one, ఈ సీడ్ సెగ్మెంట్ అంతా చూసుకున్నట్లయితే ఈరోజు ఐదు వేల కాటి నుంచి ఆరు వేలు అయితే సెకండ్ రకాలు అయితే పోవడం జరిగింది. ఎందుకంటే ఆరుమూరు ఈ తేజాకైతే కాస్త డిమాండ్ ఉంది, కానీ సెకండ్ రకాలు ఏడు నుంచి ఎనిమిది వేలు పోయింది. మిగతావన్నీ చూసుకున్నట్లయితే సీడు ఐదు వేల కాటి నుంచి ఆరు వేల లోపలే పోయినాయి సెకండ్ రకాలు అనమాట. అంటే సెకండ్ కటింగ్ ఒకటే. మళ్ళీ థర్డ్ క్వాలిటీకి వచ్చేపాటికి అన్ని తెల్లగాయలు మచ్చకాయలకి వెళ్ళిపోతాయి. ఇదండి ముఖ్య సమాచారం. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.